గారు కారుమూరి నాగేశ్వరరావు గారు చేసిన దానికి కూడా బొమ్మిడి నాయకర్ గారు కూడా కౌంటర్ ఇచ్చారు.
ఒకసారి అది కూడా ప్లే చేయండి.
ఎస్,
గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి లాగి కొడతారు, గుంటూరు అవతల నుంచి నరికి పడేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎవరిని ఉంటే గనక గుంటూరు యువతల నుంచి వచ్చి ఆయన బయటకు లాగి కొడతాడంట. అదే మరి గుంటూరు దాటితే అంటే ప్రాణాలు తీసేస్తారంట. అంటే చంపుకునే పరిస్థితి. అంటే గత 5 సంవత్సరాలు చేశారు. ఆ నాయకుడు సహకరించారు వాళ్ళకి. ఒరే కారుమూరి నాగేశ్వరరావు, నా కొడక చెప్తున్నా నీకు, మా నాయకుల జోలికి ఏమన్నా వస్తే తాట తీసేస్తాను. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం మేము నిలబడ్డాం. మేము అంబటి రాంబాబు గాని నువ్వు గాని ఎవరైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను నేను.
కారుమూరి నాగేశ్వరరావు అది గూండావో తెలియదు, ఒక ఎక్స్ఎమ్మెల్యే తెలియదు, ఒక రౌడీ షీటరో తెలియదు. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ బలం అనుకుంటున్నాడు. కానీ లాస్ట్ టైం 151 సీట్లు ప్రజలందరూ ఇస్తే మీరు ఇలాంటి పనులు చేసే 11కి దిగారు. ఈరోజు మళ్ళా నోటికి అద్దు అదుపు లేకుండా ఇలాగే మాట్లాడితే ఆ 11కి కూడా కన్నం పడే పరిస్థితి కనిపించే పరిస్థితి మనందరికీ కూడా.
కానీ ఒకటైతే గొప్ప విషయం రాజుగారు, అధికారంలో ఉన్నప్పుడు అలాగే మాట్లాడారు.
యా,
ఇప్పుడు వాళ్ళు ఓడిపోయి 11 సీట్లు ప్రతిపక్షం కూడా లేదు, పార్టీకి ఏదో ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఉన్నా కానీ వాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు. ఏదైనా బూతులు తిట్టేటువంటి అవార్డులు కానీ, రెచ్చగొట్టేటువంటి అవార్డులు కానీ, నరికేస్తాం చంపేస్తాం అనేటువంటి అవార్డులు కానీ, నరికి చంపే అవార్డులు కానీ, నరికి చంపి నారాసు రక్త చరిత్ర అని అవతల మీద చెప్పేటువంటి అవార్డులు కానీ, ఈ అవార్డులు ప్రపంచంలో ఎక్కడన్నా కనుక ఇస్తుంటే నాకు తెలిసి క్రైమ్ చేసే వాళ్ళకి ఎవరికి అవార్డులు ఉండవు.
ఎవరికి ఉండవండి
అలాంటి క్రైమ్ చేసినటువంటి వాళ్ళకు కూడా అవార్డులు ఇచ్చేటువంటి కంట్రీ ఎక్కడన్నా ఉంటే, ఎక్కడన్నా ఏదైనా ఇన్స్టిట్యూషన్ ఉంటే, ఆ సంస్థ ఉంటే వాళ్ళకైతే చెప్పాలండి వీళ్ళ గురించి. వీళ్ళకి మాత్రం అందుట్లో 100% దాంట్లో అసలు వీళ్ళ తర్వాత ఎవడైనా 10, 1 to 10 వీళ్ళది, 11 ఇంకేదన్నా ఇంకో దేశంలో ఇంకెవరన్నా వస్తారేమో.
మా రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి. యా,
అసలు ఏమన్నా అర్థం ఉండిద్దా? గౌరవప్రదమైన భాష మాట్లాడండి, మంచిగా మాట్లాడండి అంటే సంస్కారం లేకుండా, పద్ధతి లేకుండా గౌరవంగా మాట్లాడి ఏం సాధిస్తారు? ఏం సాధించారు? 11 స్థానాలు సాధించారు, ఇంకా ఏం సాధించాలి?
ఒకటి వస్తుంది నెక్స్ట్.
ఎందుకు సరే ఒకటి వస్తుందా 50 వస్తుందా అది కాదు, నెంబర్ కాదు. అంటే వాళ్ళు సైకలాజికల్గా ముందు పాజిటివ్ వాతావరణంలోకి రావాలి.
యా, రావాలి. ఎస్
అరే మనం క్రైమ్ చేయకూడదు, బూతులు మాట్లాడకూడదు, రెచ్చగొట్టే విధంగా మాట్లాడకూడదు, పొలిటికల్గా మాట్లాడదాం.
ఎస్,
ఎస్, విమర్శలు చేయటంలో తప్పులేదు, పొలిటికల్ పార్టీకి విమర్శించుకోవచ్చు. విమర్శకి ఒక పద్ధతి ఉండాలి. పద్ధతి దాటి మాట్లాడి ప్రజలని అపహాస్యం చేసే విధంగా, ప్రజలని అవమానపరిచే విధంగా మాట్లాడినప్పుడు ప్రజలు ఊరుకోరు. మీరు పార్టీ పార్టీయే మాట్లాడుతున్నారని అనుకుంటారు, కానీ పార్టీ పార్టీ కాదు, అక్కడ మధ్యలో ప్రజలు ఉన్నారు.
ప్రజలు ఉన్నారు.
వాళ్ళు ఊరుకోరు. బొమ్మ నాయకర్ గారు కూడా ఇప్పుడు ఏదో బూత్ పదం మాట్లాడారు, వాళ్ళు మాట్లాడారని వీళ్ళు మాట్లాడటం అయితే కరెక్ట్ కాదు. వీళ్ళు కూడా మాట్లాడకూడదు,
ఎస్. అవును.
తప్పు. వాళ్ళు మాట్లాడితే అది వాళ్ళ సంస్కారం, వాళ్ళ సంస్కారం అది. మీ సంస్కారం ఏమైంది?
యా.
మీరు గౌరవంగా చెప్పండి, అంతేగాని మీరు బూతు మాట మాట్లాడితే అది మీ ఇంపాక్ట్ మీ నాయకుడి మీద.
యా.
మీ నాయకుడిని చూసి మీరు నేర్చుకుంది అది కాదు కదా. మరి మీరు ఎందుకు మాట్లాడారు? వాళ్ళు రెచ్చగొట్టడానికి మాట్లాడతారు, వాళ్ళ ఉద్దేశమే రెచ్చగొట్టడం, విద్వేషం సృష్టించడం, గొడవలు సృష్టించడం, ఇది కదా వాళ్ళ ఉద్దేశం.
అవునండి.
దాని ట్రాప్లో మీరు ఎందుకు పడతారు?
ఎస్.
అనిత గారు మాట్లాడారు, విమర్శ చేశారు, అంతే.
మధు అన్నారండి.